సన్ ఇంటర్నేషనల్ విశాఖపట్నం హైదరాబాద్ ఎయిట్ ఫైవ్ సెవెన్ ఫైవ్ సెవెన్ నైన్ ఫైవ్ సెవెన్ ఫైవ్ సెవెన్ ఏమిట్రా అర్థం పడతా లేకుండా ఎవరు అమ్మాయి నీ భార్యగా నీ భార్యకు అవమానం జరిగితే నీకు జరిగినట్టేగా ఏమిటమ్మా అవమానం నేను ఏమన్నా కావాలని చేశానా అసలు నిన్న ఎవరు పాడమంది అదేమిటమ్మా ఆ అమ్మాయి లేని వాళ్ళ గురించి నోటు వచ్చినట్టు పాడుతుంటే పాడితే పాడింది నీ సొమ్మేం పోయింది నువ్వు నోరు మూసుకొని ఊరుకోవచ్చుగా ఏమిటండి వెళ్ళం కొట్టిన రాయలాగా మాట్లాడరే జనరల్ గా నేను కంప్లైంట్ లేకుండా ఏ కేసు టేకప్ నేను వెళ్ళను నేను కావాలనుకుంటే అదే వస్తుంది నువ్వు వెళ్ళక్కర్లేదు ఆ అమ్మాయి రానక్కర్లేదు మధ్యలో టెలిఫోన్ ఉంది కదా దెబ్బ కొట్టనేందుకు చేయాలి నేను కబురు చేస్తా రాలేదుగా దానే ఫోన్ చేయని అంతేనా అంతే అంతేనా అంతే అంటున్నాడు కదా అదంతేనే నేను చెప్తాను కదా నువ్వు పదా నీకెందు నేను చెప్తాను అంతేనట అంతే మాట్లాడికే మాట్లాడుకుండా వేవే నేను వేస్తాను మీరు పడుకోండి నేను వెళ్ళి ఆ అమ్మాయి తీసుకొస్తాను పిచ్చిదానా ఇదిగో నువ్వు వెళ్ళక్కర్లేదు నేను వెళ్ళక్కర్లేదు మరి ఎవరు వెళ్తారు ఎవ్వరు వెళ్ళక్కర్లేదే నేను మాత్రం చేశానా వస్తావా నన్ను రమ్మంటావా నేనే వస్తాను చూడండి మన అబ్బాయి ఎంత మంచివాడు మీరు ఉన్నారు నాతో గొడవపడి ఎప్పుడైనా లభించారా మీకు లభించే అవకాశం ఇప్పించావు నాకు ఎప్పుడు నీ అందరి వచ్చేదావి గారు ఇంకోట కిలో రెండున్నర అన్నాడు ఇంత రోజు ఈ పుచ్చంకాయలు ముదిరిపోయిన బెండకాయలు కుళ్ళిపోయిన దోసకాయలు తింటే మీరు చేసే పనికి బలరేఖం చెప్పండి మరి ఏం తీసుకురమ్మంటావు ఇంకా ఉన్నాయి కదండి క్యారెట్ బీట్రూట్ క్యాబేజీ అప్పుడప్పుడు నాకు మాత్రం తినాలన్నది సీత కానీ ఏం చేయదు అదే మా వానర్ గారు ఉంటే మహాతల్లి జీతాలు పెంచుతూ పోనూ అయితే అడిగితే పేద కోపం ఆవిడికి కోపం తెచ్చినట్టు వన్ అయితే నాలుగు జరిగించేద్దాం అనుకున్నాను ఆర్థిక బాగుండదు కదా జీతాలు పెంచితే తప్ప మంచి కోరలు కొనారా ఎలా కొంటాం కొనాలంటే ఆవిడ జీతాలు పెంచాలి లేదా ఓవర్ టైం చేయాలి ఓవర్ టైం చేయడానికి నువ్వు ఒప్పు జీతాలు పెంచడానికి ఆఫీస్లో ఆవిడ ఒప్పుడు మధ్యలో నేను చూస్తున్నాను సరిగ్గా త్వరగా వంటకాని ఆకలిస్తుంది

గిత్తులు చూడకుండా అయితే కిలో రెండు రూపాయలు అర్ధ రూపాయలు మిగుతుంది నేను మీ కూర పనిచేసానండి కాదనుకోండి పాపం ఏదో కోడి తినాలని ఆశ ఉంటుంది కదండి పెళ్లి దగ్గర నుంచి ఒక్కోడు కూడా కోయలేదండి ఎవడి మీకు లేదు కోడి కింద ఇరవై ఐదు రూపాయలు అండి వారసులు ఇవ్వక జీతాలు కోడి ఎలా కొనుక్కుంటాం చెప్పండి అంటే మీరు కోళ్ళు కొనడం కోసం జీతం పెంచమంటారు పెంచుతున్నాను నేను అందరికీ కాదు లీడర్కి మాత్రమే మేడం లీడర్ ఒక్కడే మనిషి వీళ్ళందరూ మనుషులు కారా అందరూ మనుషులే కానీ లీడర్ బాధ్యత గల మనిషి నోనో వీళ్ళందరినీ విడిచిపెట్టి నా ఒక్కడికి అలా ఇస్తారు ప్రమోషన్ ఇచ్చి నాకంటే చాలా మంది సీనియర్లు ఉండగా నాకే ప్రమోషన్ అలా ఇస్తారు మేడం చెయ్యాలనుకుంటే అందరికీ చేయండి అలా చేయడం మీ ధర్మం వస్తాం నాకెందుకో రోజు రోజుకి వర్కర్స్ కి వర్నర్లకి మధ్య సంబంధం దూరం అవుతున్నట్టు అనిపిస్తోంది నిజమే మేడం వాళ్లే మనల్ని రోజు రోజుకి దూరం చేసుకుంటున్నారు మనం ఎన్ని అవస్థలు పడుతున్నామో వాళ్ళకి అర్థం కావడం లేదు మనం తింటున్నాము నిద్రపోతున్నాము ఎన్ని బాధలు పడుతున్నామో వాళ్ళకి అవసరం లేదు వాళ్ళ సౌకర్యం వాళ్ళది వాళ్ళంతా డబ్బు మంచి వాళ్ళకి కావలసిందల్లా డబ్బు నిజమేననుకోండి వాళ్ళు కష్టపడుతున్నారు అడుగుతున్నారు తప్పే ఉంది కష్టానికి కదా జీతాలు ఇస్తున్నాం పైగా బోనసులు కూడా ఎందుకు మరి ఆ బోనసుల కోసమే కదండి అమ్మాయి ఏదో ఒక రోజు నీలో మార్పు వస్తుంది అనుకున్నాం దానికి కారణం నువ్వు కాదు మీ ఆయన ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరు అవుతారని నువ్వు అంతే బోనసులు మీరు ఒక్కరు ఇస్తే మేమంతా ఇవ్వాల్సిందేగా మీ భర్తకు భయపడి మీరు అంటున్నాను మీరు వచ్చాక చాంబరికి ఎంతో పరువు ప్రతిష్టలు వచ్చింది న్నాళ్ళు పోయిన ప్రతిష్ట మళ్ళా నిలదొక్కున్నాం ఇప్పుడు మీదో దారి మాదో దారి అయితే బాగుండదమ్మా మా అందరికీ మీరే అండగా నిలబడాలి అమ్మాయి వీలని గురించి నీకు తెలియదు పెంచనంత వరకు జీతాలు పెంచలేదంటారు పెంచిన తర్వాత లాభాలు వచ్చాయి కనుక పెంచారంటారు తర్వాత బోనస్ అంటారు ఇచ్చే మళ్ళీ జీతాలు పెంచమంటారు రుచి మరిగిన పులి మనుషులు ఎలా వదిలిపెట్టలేదు పెంచడం అనే రుచిని వాళ్ళు మరిగారు మనల్ని పులి తిన్నట్టు తినేస్తారు చాలా బాగా చెప్పేస్తారు సీతామహాలక్ష్మిని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టి మాట్లాడమంటే ఏమైనా మాట్లాడుతుంది న్యాయాన్ని గురించి ధర్మాన్ని గురించి మీరు మా మేడం గురించి పట్టించుకోకండి మీరు అనుకున్నట్టే జీతాలు పెంచద్దు బోనస్ ఇవ్వద్దు ఊరికే ఎందుకు తొందరపడతారు మొన్నగా చెప్పాం వాళ్ళు ఆలోచించుకోవాలిగా మేము పుట్టినప్పటి నుంచి ఆలోచించుకుంటూనే ఉన్నారు ఏడాది ఏడాది లాభాలు మాత్రం పోసుకుంటున్నారు రావుడు రేపు ఎల్లుందో లోపల ఏ విషయం ఫీల్ లేకపోతే మేము ఎవరూ ఫ్యాక్టరీకి రావు నీ ఆవిడ కాబట్టి నువ్వు వెళితే వెళ్ళు మేము మాత్రం స్ట్రైక్ చేస్తాం చాలా పొరపాటు పడుతున్నారు నా వృత్తికి ఇంటికి సంబంధం లేదు రేపే ఆవిడతో మాట్లాడదాం ఆ తర్వాతే ఒక నిర్ణయం అనుకుందాం సరే రేపు ఎప్పుడు కలవమంటారా అపాయింట్మెంట్ అడిగి తెలుసుకో చెప్పండి మమ్మల్ని ఏం చేయమంటారు మీరేం చేస్తానంటారు మిమ్మల్ని చేయమంటున్నది మేము ఎప్పటి నుంచో అడుగుతున్న బోనసులు మేం చేయాలనుకుంటున్నది మీ నిర్ణయం విన్న తర్వాత చెప్తాం ఓకే ప్రభుత్వం మీకు బోనస్ ఇవ్వడం కుదరదు ఎందుకని ఈ సంవత్సరం ఫ్యాక్టరీ నష్టంలో ఉంది అవును చెప్పండి ఆడిటర్ అవునయ్యా ఈ సంవత్సరం మన ఫ్యాక్టరీ కొన్ని లక్షల నష్టం వచ్చింది వచ్చిన వచ్చినట్టు మేనేజ్మెంట్ తినేస్తే లాభాలు ఎక్కడ కనబడతాయి ఏమైతే నష్టం వచ్చిందా లేదా మా వాళ్ళు రాలేదుగా ఎవరి వల్ల వచ్చినా నష్టం నష్టమేగా మీ లెక్క ప్రకారం ఈ సంవత్సరం నష్టం వచ్చినా అంతకు ముందు సంవత్సరం లాభాలు వచ్చాయిగా అభాసులు ఇవ్వండి ఆ వచ్చిన లాభాలన్నీ సంవత్సరం వచ్చిన నష్టంలో సరిపోయింది ఈ లెక్కలన్నీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి చెప్పండి బాగుంటుంది ఆ లెక్కల ప్రకారమే మీకు బోనస్లు వస్తాయి ఇంతకు మీకు లాభాలు రావటం మాకు బోనస్ అంటారు అంతేగా నిజం కూడా అంతేగా అబద్ధం బోనస్ ఇవ్వాల్సి వస్తుందని ఎగ్గొట్టడానికి మీరు చూపిస్తున్న తప్పుడు లెక్కలు ఇవి పది మందిలో కూర్చున్నప్పుడు మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి తప్పుడు లెక్కలు చూపించాల్సిన కర్మ మాకు మేడం ఆవేశపడుతున్నారు ఫ్యాక్టరీలో ఏడాది ఏడాది ఉత్పత్తి పెరుగుతుంది మార్కెట్ లో మన ప్రోడక్ట్ పెరుగుతుంది దాంతో పాటు ఖర్చులు కూడా పిండి కొద్ది రొట్టె మీరు లాభాలు రావడం లేదనే దానికి మీరు తప్పుడు లెక్కలు చూపిస్తున్నారు మీ అన్నం మొత్తం మీద మేనేజ్మెంట్ లో ఎక్కడో తప్పు జరుగుతుంది అది చెకప్ చేసి మాకు న్యాయం చేయండి అమ్మా మా ఇంట్లో సంపాదించేవాడిని నేను ఒక్కడనే మా ఇంట్లో ఆరుగురు పిల్లలు భార్య తల్లి తండ్రి ఇంతమంది మీరు ఇచ్చే రెండు వందల రూపాయలతోనే బతకాలి అంటే మీ ఉద్దేశం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి జీతాలు ఇవ్వమంటారా కాదమ్మా మా బాధలు మీతో కాకపోతే మరి ఎవరితో చెప్పుకోమంటారు మీ పనికి మేము జీతాలు ఇవ్వగలం కానీ మీ బాధలకు మేము జీతాలు ఇవ్వలేం